స్వాతి చరణ్ నిజ స్వరూపం తెలిసి చరణ్ కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అవునరా దుర్మార్గుడా, నన్ను ఎంత మోసం చేస్తావా? అసలు నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదురా. ఇదిరా నీ నిజస్వరూపం. నువ్వు ఇలా చేస్తావని నేను ముందే ఊహించానురా. అయినా నువ్వు మీ అమ్మ మాటలు విని మీ అమ్మ మీ అమ్మ దారిలోనే నడుస్తున్నావేంట్రా? మీ అమ్మకు మన విషయం చెబితే మా నాన్నని చంపేస్తాను అని బెదిరించిందిరా నన్ను. అదే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి చెబితే ఆ బిడ్డనే చంపేస్తానని నాతో వార్నింగ్ ఇచ్చిందిరా. అలాగే నువ్వు కూడా చేస్తావరా? మీ అమ్మ చెప్పినట్లుగానే చేస్తావా? ఆ రోజు మీ అమ్మ చెప్తేనే నువ్వు నా దగ్గరకి వచ్చావురా అని చెప్పి స్వాతి చరణ్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే చరణ్ అయితే నన్ను వదులు స్వాతి, నన్ను వదులు అంటూ ఉంటాడు. దాంతో స్వాతి అయితే ఒరే దుర్మార్గుడా, నిన్ను ఎలా వదిలేస్తానురా? నా జీవితాన్ని సర్వనాశనం చేసావు కదరా. ఇప్పుడు నేను ఎందులో తలపెట్టనురా చెప్పు. నిన్ను నేను ఏం చెయ్యాలిరా? ఏం చేస్తే నీ పాపం మూట కట్టుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చరణ్ అయితే స్వాతి నన్ను వదిలే స్వాతి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వాతి అయితే నేను నిన్ను ఎలా వదిలేస్తాను? వదిలేస్తే మంత్రి గారి కూతురుతో కలిసి పెళ్లి చేసుకుంటావా? ఆ అమ్మాయి గొంతు కొయ్యడానికా? ఆల్రెడీ నన్ను చంపేశావు కదరా, మళ్ళీ ఆ అమ్మాయిని చంపేస్తావేట్రా దుర్మార్గుడా? నిన్ను ఇలా కాదురా, నేను ఈ విషయం వెంటనే వెళ్ళి అయ్యగారికి చెప్పేస్తానురా. అయ్యగారికి చెప్పేస్తే అయ్యగారు ఏదో ఒకటి చేస్తారు అంటూ స్వాతి అంటూ ఉంటుంది. అది విని చరణ్ షాక్ అవుతాడు. Please subscribe.